దేవానికి వందనాలు. గడిచిన 3 దినముల క్రితం రాజేంద్ర గారి తండ్రి గారిని కోల్పోవడము బాధించిన సంఘటన అయినప్పటికీ నరులు ఈ లోకంలో ఎవరు శాశ్వతము కాదు. కావున వారి దుఃఖాన్ని మీరు ఆదరించి సహాయం చేయండి. ప్రత్యేకంగా అన్న ఆరోగ్యము కొరకు, వారి కుటుంబం కొరకు, వారి రాజకీయ భవిష్యత్తును మీ చేతులకు అప్పగిస్తున్నాం. రానున్న దినాల్లో వారి మనసులో ఏవైతే ప్రణాళిక కలిగి ఉన్నారో అవన్నీ మీ నామమున నెరవేర్చబడును గాక. వెనుక లాగే శక్తులని మీ నామమున బంధిస్తుంటున్నాం. తనకి సంపూర్ణ సహకారం అనేది ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా తనకున్నటువంటి అభిమానం మీరు ఎరిగి ఉన్న దేవుడు నాయన, భవిష్యత్ ప్రణాళికలన్నీ కూడా మీరు తనకు అనుకూలంగా మలచమని ప్రార్థన చేయించుంటున్నాము. మరొకసారి తండ్రి, వారి జీవితాన్ని గొప్ప స్థానంలో మీరు ఉంచాలని మేము కోరుచున్నాం. ఆ దిశగా వారి హృదయపు కాంక్షను మీరు నెరవేర్చమని ప్రార్థిస్తూ, మా వంతుగా ప్రభు మేము ఎల్లప్పుడూ వారు మాకు చేసినటువంటి సహాయాన్ని బట్టి మేము వారి కృతజ్ఞులమై ఉంటున్నాము. సదాకాలం వారితో నడుచుటకు తగిన సహాయాన్ని, మార్గాన్ని కూడా మీరు మాకు అనుగ్రహించమని మరొకసారి తన తోబుట్టులందరినీ దీవించండి. దుఃఖం నుంచి వారికి విడుదల కలిగించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి.
కొంచెం పడతారా?